ప్రభునందు ప్రియమైన మిక్కిలి ప్రియమైనటువంటి ప్రియులు, ఆ కుమారుడు రవికిషోర్ని బట్టి మనం అందరం కూడా ఈ రీతిగా కూర్చోగలిగాము. ఆ రవికిషోర్ యొక్క తల్లిదండ్రులకు నిండైనటువంటి దీవెనలు అనుగ్రహించడం కొరకే ఒక గొప్ప బహుమతిగా కుమారుని అనుగ్రహించున్నాడు. అయితే పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం తెలియపరచబడుతున్నది ఏమిటంటే, కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఈ మొదటి వచనం నుంచి ఆరో వచనం వరకు చదివిన వాటిల్లో యెహోవా నా కాపరి అని వ్రాయబడి ఉంది. మొట్టమొదటిగా యెహోవా నా కాపరి, ఒక సెక్యూరిటీ అనేది కావాలి అని మనకు అర్థమవుతుంది.
నా కాపరి,
నాలుగో వచనంలో చూస్తే గాఢాంధకపు కారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను.
నేను సంచరించిన భయపడను.
అంటే భయపడకుండా ఉన్నామనంటే గల కారణం ఒక సెక్యూరిటీ మనకి ఉందని అర్థమవుతుంది. ఇక నీవు నాకు తోడై ఉంటావు, నీవు నాకు తోడై ఉంటావు అని అంటే ఒక వ్యక్తి మనల్ని సెక్ మనల్ని సెక్యూరిటీ అంటే మనల్ని కాపాడేటువంటి వ్యక్తి ఒక అతను ఉన్నాడని మనకి అర్థమవుతుంది. అయితే ఎంతవరకు కాపాడతాడు అని అంటే దేవుని గురించి మనం ఒక నమ్మకం కలిగి ఉన్నాం. అదేమిటంటే యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనం. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనం ఎంతవరకును అని అంటే పుట్టినప్పుడైనా కొన్ని సంవత్సరాలైనా అని అంటే యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే ముదిమి వచ్చే వరకు నిన్నెత్తుకుని వాడను నేను చాలు.
వచ్చే వరకు నిన్ను ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే.
ఎంత గొప్ప మాట చూడండి. ఒక లిమిట్ లేదు. నా కాపరి ఓకే, ఒక సెక్యూరిటీ ఉంది మనకి, ఒక భద్రత ఉందని మనకు అర్థమైంది. ఒక వ్యక్తి ఉన్నాడు మనల్ని కాపాడుకునేవాడు. అయితే అతను ఎలా కాపాడతాడు? ప్రమాదకరపు ప్రమాదకరమైన అంచులలోనికి మనం వెళ్ళిపోతున్నప్పుడు కూడా మనల్ని కాపాడుకుంటాడు కదా.
కాపాడు.
ఇక ప్రమాదకరమైనటువంటి అంచుల్లోనికి వెళ్ళిపోతున్నప్పుడే కాపాడే వ్యక్తి మామూలుగా సామాన్యంగా జీవిస్తున్నటువంటి జీవితాన్ని ముందుకు నడిపించడా? కొనసాగిస్తాడు. అయితే ప్రమాదకరపు అంచుల్లోనికి వెళ్ళిపోతున్నప్పుడు కూడా మనల్ని కాపాడటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే అక్కడ ఎంతవరకు చేస్తానంటున్నాడు? ఆ ముదిమి వచ్చే వరకు.
ముదిమి వచ్చి నిన్ను ఎత్తుకొని వాడను
ముదిమి వచ్చే వరకు అంటే లిమిట్ లేదు. ఏమండి, వృద్ధులని ఎవరిని ఎత్తుకో ఎవరు ఎత్తుకుంటారండి? నిజంగా వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను కూడా ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళేటటువంటి కుమారులు కుమార్తెలు కూడా ఉన్నారండి, లేకుండా ఏమీ లేరు. అయితే ఎంత సెక్యూరిటీ అంటే నిజంగా అంత ప్రేమ కలిగినటువంటి కుమారులు ఎక్కడో కానీ కనిపించట్లా, అటువంటి ప్రేమ కలిగినటువంటి తల్లులు ఎక్కడో కానీ కనిపించట్లా. అయితే ఇప్పుడు దేవుడు కూడా చెప్పేది ఏంటంటే, మీలో ఏదైనా ప్రేమ కనిపిస్తుందంటే ఆ ప్రేమ ఎక్కడిది? నాలోనిది అంటున్నాడు. అంటే నాలో ఉన్న ప్రేమ నీ కుమారులలో నుండి నీకు దక్కుతుంది, నీ కుమార్తెలో నుండి నీకు దక్కుతుంది. చాలామంది వారి జీవితాల్లో అనుకుంటున్నారు, అసలు మా అమ్మ నన్ను ఎంత బాగా చూసిందో గనక నేను కూడా మా అమ్మని ఎంత బాగా చూసుకుంటున్నానని అనుకుంటున్నారు. కానీ అపవాది యొక్క తంత్రం ఏంటో తెలుసా? కొన్ని కక్షలు, భేదాభిప్రాయములు, కొన్ని రకాలైనటువంటి చెడు అభిప్రాయాలను సిద్ధపరిచి తల్లికి తండ్రికి దూరం చేసేటటువంటి పిల్లలుగా చేస్తూ ఉంటాడు. అలాగే పిల్లల్లో కూడా తల్లిదండ్రులు ఏదైనా కలిసి వచ్చేటట్లుగా పెంచితేనే తల్లిదండ్రులను అల్లారు ముద్దుగా చూసుకుంటారు వృద్ధాప్యం వచ్చేటప్పటికి. కానీ దేవుని యొక్క వాక్యంలో తెలియపరచబడినట్లుగా మనం చూస్తే ఆ దేవుని ప్రేమ ఎక్కడ దాగి ఉందో అక్కడ ఆ తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు కూడా ఆ పిల్లల ద్వారా భద్రపరచబడుతూనే ఉంటారు. అందుకనే ఎటువంటి పరిస్థితులను కూడా వృద్ధులను ఎప్పుడూ కూడా చిన్నచూపు చూడొద్దు. వాళ్ళు ఎంతో కష్టపడి ప్రయాసపడి పెంచి పోషించి బలవంతులుగా మనం నిలబడే వరకు కూడా ప్రయత్నం చేశారు గనకనే మనం ఎంతటి వాళ్ళము అయ్యామని పెద్దవారి గురించి ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. అయితే అలా జ్ఞాపకం చేసుకుంటే కలిసి వచ్చేది ఏంటో తెలుసా? మన బిడ్డలు వచ్చేటప్పటికి, మన బిడ్డలు కూడా పెద్ద అయ్యేటప్పటికి మనల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వృద్ధాశ్రమంలో జాయిన్ చేసే పరిస్థితి రానివారు. మీరు ఆలోచించారా? ఏ మన తల్లిదండ్రులను ఎప్పుడైతే వృద్ధులుగా చూసామో, అనాథలుగా చూసామో, దిక్కులేని వాళ్ళ కింద చూసామో, అప్పుడు మన పుట్టినటువంటి పిల్లలు పుట్టినరోజులు చేసుకుంటున్నామే, ఈ పుట్టినరోజులు చేసుకునేటువంటి పిల్లలు కూడా మనకు రివర్స్ అయిపోతారు మన వృద్ధులను మనం బాధ్యతగా తీసుకుని చూసుకోకపోతే. అందుకనే మనం పిల్లలను పుట్టినరోజులు చేసుకునేటువంటి సంతోషంలో ఉన్నప్పుడు పెద్దలు కూడా ఎంతలా మనల్ని బాగా ప్రేమగా చూసుకున్నారో జ్ఞాపకం చేసుకోవాలి. అత్తమామలు అయి ఉండొచ్చు, తల్లిదండ్రులు అయి ఉండొచ్చు. ఒక్కొక్కసారి అక్క బాధ్యత తీసుకుంటుంది తమ్ముడు భవిష్యత్తు కోసం. ఒక్కొక్కసారి ఏంటిది వారు అన్నయ్య బాధ్యత తీసుకుంటాడు ఒక్కోసారి తమ్ముడు భవిష్యత్తు కోసం. అంటే తను అంటే ఏమవుతాడంటే కొంత కొంత తన యొక్క కొంత జీవితాన్ని ఏం చేసుకుంటాడంటే, మా తమ్ముడు బాగోవాలి, మా తమ్ముడు నిలబడాలి అనే ఉద్దేశంతో తన వయసు కూడా మళ్ళీపోతూ ఉంటుంది. ఒక్కోసారి తొందరగా వివాహాలు కూడా చేసుకోలేని అన్నగాళ్ళు కూడా ఉన్నారండి. అంతలాగా బాధ్యతగా. ఇప్పుడు మీరు ఆలోచిస్తే పెద్దల్ని ఎప్పుడు కూడా మనం ఏం చేయాలి? గౌరవించాలి. అలా ఎప్పుడైతే గౌరవించామో మన పిల్లలు, పుట్టిన పిల్లలు పెద్ద అయ్యే కొలది కూడా వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు, మన దీవెనలు పొందుకుంటారు, దేవుని దీవెన పొందుకుంటారు. మనం నిరాశ్రయ స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు, నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు, మన సంపాదన ఏది లేదు అని అనుకున్నప్పుడు కూడా మనల్ని గౌరవంగానే చూడగలుగుతారు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలని, వృద్ధులను గౌరవించే కొలది కూడా మనకు పుట్టినటువంటి పిల్లలు కూడా మనల్ని కూడా గారాబంగా బంగారంలా చూసుకుంటారని ప్రేమపూర్వకంగా మీకు తెలియపరుస్తున్నాను. మరి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయంగా మనం మాట్లాడుకుంటే కనుక, పరసంబంధమైనటువంటి విధానంలో ఆలోచిస్తే కనుక ఓ మాట మీకు తెలియపరిచి ముగిస్తాను. అదేమిటంటే మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటో వచనాలు ఒక తల్లి గురించి వ్రాయబడి ఉంటుంది. తల్లి సలోమి.
తండ్రి ఏమో జెబెదయి, తల్లి సలోమి. చూడండి, వారి పిల్లలట యాకోబు, యోహాను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఇరవై ఒక వచనాలు.
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన వద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా నువ్వేమి కోరుచున్నావని ఆయన్ని అడిగెను.
జెబెదయి కుమారులు. ఉమ్, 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 ఉమ్,
అందుకామె, నీ రాజ్యమందు ఈ ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండి సెలవిమ్మని ఆయనతో అనెను.
ఉమ్, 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 ఉమ్. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని పిల్లల గురించి ఏదైనా కోరిక అడగమనంటే ఏం అడుగుతాం? ఓ సంవత్సరం వెంబడి మరొక సంవత్సరాన్ని అనుగ్రహించమని అడుగుతాం కదా. ఇప్పుడు ఒక సంవత్సరం వెంబడి మరొక సంవత్సరాన్ని పుట్టినరోజు ఈవేళ సంబరం ఎలాగైతే ఉందో ఈ సంబరాన్ని ఒకటిదాన్నే అడగటం కాకుండా ఈ ఇటువంటి సంబరాలు అనేకమైనవి అనుగ్రహించబడాలంటే పరసంబంధమైన ఆశీర్వాదం కోసం కూడా మనం ఆశపడాలి. ఆ ఆరాటం ఏంటంటే మన పిల్లలు ఎక్కడ ఉండాలి? దేవునితో సహవాసం చెయ్యాలి అని అర్థం. అక్కడ పరసంబంధమైనదంటే పరలోకం అని చెప్పేసి ఆ సింహాసనం ఎదుట ఓ పక్కన కుడి పక్కన ఒకళ్ళు ఎడమ పక్కన ఒకళ్ళు ఉండాలి అని అంటే అక్కడే ఉంటారని కాదు. ఈ భూమి మీద కూడా దేవుని సన్నిధి ఉంటుంది, సేవకుడు ఉంటాడు, సంఘం ఉంటుంది, ఇప్పుడు దైవ భయం ఉంటుంది. సండే స్కూల్లో పిల్లలు పెంచబడుతూ ఉంటారు. అందుకనే హన్న బిడ్డను కనుక్కున్నది. బిడ్డను కనుక్కున్నప్పుడు అంట ఎక్కడ పెంచింది? మొదటి సమూయేలు మొదటి అధ్యాయంలో చూస్తే ఇరవై నాలుగో వచనం దగ్గర నుంచి చూస్తే అక్కడ హన్న కుమారుడిని అంటే దైవజనుడి దగ్గర పెంచిందంట. అంటే దైవజనుడి దగ్గర అంటే దేవుని సన్నిధిలో పెంచింది, దేవుని సన్నిధిలో పెంచింది. ఆ మాటకి ఒక లోక సూక్తి ఏంటంటే, లోకంలో ఉండే సూక్తి, తల్లి ఒడి అనుభవం కంటే తల్లి ఒడి అనుభవం కంటే దేవుని గుడి అనుభవం నేర్పించాలట. ఏం నేర్పించాలి మన పిల్లలకి? మన పిల్లలకి ఏం నేర్పించాలి? తల్లి ఒడి అనుభవం. చూడండి, ఎప్పుడు చూసినా అరే మీ మీ అమ్మ మీ అమ్మ బిడ్డవరా నువ్వా, మీ నాన్న బిడ్డవరా అంటారు. ఏమని? తల్లినే పట్టుకుని ఎలాడుతూ ఉంటాడు ఒక బిడ్డ. అమ్మ పార్టీ నువ్వా అనేస్తారు, అంతే కదా. తల్లిని తండ్రినే అంటిపెట్టుకుని ఉంటాడు ఓ బిడ్డ. అప్పుడు తండ్రి పార్టీరా అంటారు, అవును కదా. ఇప్పుడు గమనించాలి, తండ్రి పార్టీ తల్లి పార్టీ కాదు. ఈ పార్టీలు ఎప్పుడూ పార్టీలు ఇలాగే ఉంటాయి. కానీ ఈ తల్లి పార్టీ, తండ్రి పార్టీ, తాత పార్టీ, అమ్మమ్మ పార్టీ, నాయనమ్మ పార్టీ, మేనమామ పార్టీ, ఈ పార్టీలు కాదు. కానీ ఈ పార్టీలు ఎప్పుడు పదిలంగానే ఉంటాయి. ఈ పదిలంగా ఉండాలి అని అంటే కనుక దేవుడి పార్టీ కలిగి ఉండాలి. ఎవరి పార్టీ ఉండాలి? అప్పుడు దేవునితో ఆ పార్టీ కలిగి ఉండాలి. దేవుని పార్టీకి జేజేలు పలకాలి. నీ బిడ్డ ఎప్పుడైతే ఆ దేవుని పక్షంగా ఉండగలిగాడో ఆటోమేటిక్గా ఎవరి పార్టీ తరపున ఉన్నా మిగిలిన వారు ప్రేమించక తప్పదు. దేవుని పార్టీ తరపున ఉంటే కనుక ఆయన కూడా ప్రేమించకుండా ఉండనే ఉండలేడు. అందుకనే ఆయన ఆయన ఉద్దేశాన్ని ఒక భక్తుడు ఏమన్నాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని అన్నాడు.
నాకు లేమి కలుగదు.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన నాకు ఏ రకమైన అపాయము కూడా రాదు అంటున్నాడు.
రాదు.
అందుకనే చివరికి ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుని వాడను నేనే అంటున్నాడు.
ఎత్తుకొనివాడు నేనే.
ఎంత గొప్ప ఆశీర్వాదం అండి ఒక బిడ్డకి. మనం ఆయా వయసుల వారు ఇక్కడ ఉన్నాం. పుట్టినరోజు జరిపేటటువంటి బిడ్డకి ఒక సంవత్సరం వచ్చింది కదా, కానీ మనకి ఎన్నో సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకెన్నో సంవత్సరాలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరాలన్నీ కూడా మనకు శాశ్వతమని అనడానికి వీలు లేదు. అలాగని దీర్ఘాయుష్మంతులు అవటం మానలేము, మనం దీర్ఘాయుష్మంతులు కూడా అవుతాము. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందంటే లోక సంబంధమైనటువంటి దీవెన ఎంత అవసరమో ఆత్మ సంబంధమైనటువంటి దీవెన కూడా అంతే అవసరం. దేవునికి దూరంగా ఉండొద్దు, మనుషులను దూరం చేసుకోవద్దు. మనుషుల ప్రేమ ఎంత అవసరమో దేవుని ప్రేమ కూడా అంతే అవసరము. అందుకనే బిడ్డలకు ఎంతో మేలు చేయటానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే మందిరము అంటే ఏం అనుభవం? తల్లి ఒడి అనుభవం, దేవుని తల్లి దేవుని గుడి అనుభవం. వీటిలో మధ్యలో ఇంకొకటి పెట్టాడండి దేవుడు ఎదగటానికి, బలపడటానికి. కొంతమందికి చదువులు ఎక్కుతున్నాయి, కొంతమందికి చదువులు ఎక్కట్లేదు కదా. ఇది చదువుల బడి ఏమంటారు? చాలామంది చర్చిల చుట్టూ తిరిగేసేసి అందరూ పాత్రలు అయిపోతే చర్చిలు కట్టేస్తే మరి ఆడు రేపు పొద్దున దేశానికి గౌరవాన్ని మర్యాదను తెచ్చిపెట్టి పని ఏమైనా చేసి పెట్టాలి లేదా కదా. అంటే గౌరవ మర్యాదలను తెచ్చిపెట్టేటువంటి పని దేశానికి కూడా చెయ్యాలి, అంతే కదా. అబ్దుల్ కలాం గారు ఎలాగయ్యారు, మదర్ తెరీసా ఎలాగయ్యింది, అంతే కదా. లేకపోతే ఈరోజు ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు ఎవరయ్యారు అంటే అక్కడ గుడి అనుభవం ఉండాలి, తల్లి ఒడి అనుభవం ఉండాలి, మధ్యలో చదువుల బడి యొక్క అనుభవం ఉండాలి. చదువుల బడి అనుభవం ఉంటేనే సీఈఓలు అవుతారు కదా, కంప్యూటర్ ఇంజనీర్స్ అవుతున్నారు. అనేక మంది రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్లలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో అధికారులు అవుతున్నారు, ఆఫీసర్స్ అవుతున్నారు కదా. అందుకనే పిల్లల్ని ఎప్పుడు కూడా చదువు ఆ చర్చికి బైబిల్ అట్టుకుని వెళ్ళిపోతున్నారు అనేటటువంటి వాళ్ళని సేవకుడు ఏం చేయాలి? చదువుల విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దని నేర్పించాలి. అంతేగాని బాబు నువ్వు చర్చిలో భలే పనులు చేస్తున్నావు, అబ్బా అమ్మ నువ్వు భలే చేసేస్తున్నావమ్మా, మీ కుటుంబం అంతా పరిచర్య ఎంత బాగా చేసేస్తున్నారు అని మొత్తం అంతా కూడా ఏం చేస్తున్నారో తెలుసా? వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి కూడా బాధ్యత తీసుకోలేని నిర్లక్ష్యం కలిగినటువంటి వారు కూడా ఉన్నారు. మీరు ఆలోచించండి. నేను ఎలా అంటున్నానని సేవకులు అపార్థం చేసుకోకూడదు, అలాగని విశ్వాసుల్లో భక్తిగా ఉన్నటువంటి వారు కూడా అపార్థం చేసుకోకూడదు. కానీ చదువు ముఖ్యం. నువ్వు చదువు వల్ల ఉద్యోగాలు చేస్తే ఎవరికి ఇస్తావు కానుక? మళ్ళీ సేవకుని పోషిస్తావా లేదా?
మళ్ళీ సంఘంలో బలమైనటువంటి కానుక ఇస్తావా లేదా? అప్పుడు ఏమవుతుందో తెలుసా? నువ్వు పరిచర్య చేసినప్పుడు కొంతే చేయగలుగుతావు. నువ్వు ఉద్యోగాలు వ్యాపారాలు చేయగలిగి ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండగలిగితే అసలు సేవకుడిని ఏంటి, సంఘంలో ఉన్నటువంటి కష్టంలో ఉన్న వాళ్ళందరినీ నువ్వే ఆదరిస్తావు, అవునా కదా? అందుకని పిల్లల విషయంలో, మన విషయంలో ఏదైనా నిర్లక్ష్యంగా ఉంటే చదువుల విషయాల్లో, పిల్లల విషయంలో మాత్రం చదువు విషయంలో బాధ్యత కలిగి ఉంచాలని, ఉన్నతమైనటువంటి స్థానాల్లో వారిని నిలబెట్టడానికి మనం ప్రయత్నం చేయాలని. ఈ లోకంలో ఉన్నటువంటి ఆనందాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఈ లోకంలో ఉన్న ఆనందాల్లో ఎడ్యుకేషన్ అంతే కదా. Tenth class, intermediate, degree, P G ఈ కోర్సుల్లో కంప్లీట్గా ఇరవై ఒక్క సంవత్సరాలు నిండేటప్పటికి, లేకపోతే ఇరవై ఐదు సంవత్సరాల లోపులోనే మంచి ఎడ్యుకేషన్లో పిల్లల్ని పెంచడం అవసరం. ఈ విషయంలో మనమందరము కూడా ఇప్పటికే ముందున్నాం. చాలా వరకు కూడా బాగున్నది పరిచర్యలో. పరిచర్యలో అనేక మంది ఆ విషయాలు గమనిస్తున్నారు. అనేక మంది చాలా బాగా చదువుకుంటున్నారు. ఇంకా ముందున్న రోజుల్లో మన ఇంట్లో ఉండేటటువంటి వారు ఉన్నతమైనటువంటి విద్యావేత్తలు అవ్వాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఎంత పెద్ద చదువు చదువుకున్నాడండి. ఆయన మన భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయగలిగాడంటే ఎంత గొప్ప స్థానంలో ఉన్నాడండి ఆయన. అంటే ఆయనను మనం దాన్ని ఏమంటారంటే ఒక దేవుడిగా కొలవడం అనేది దేవుణ్ణి అవమానపరిచినట్టు ఉంటుంది. కానీ ఆయన మాత్రం మనకి ఆదర్శమూర్తి. ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక ఆదర్శమూర్తి. అందుచేత మాదిరికరంగా మనం అటువంటి వ్యక్తిని తీసుకుని ఉన్నతమైనటువంటి స్థానాల్లో మన పిల్లలు ఉండగలిగినట్లుగా చేయాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ, యేసుక్రీస్తు ప్రభువారు తన ఆధ్యాత్మికంగా తన జీవితంలో ఎదుగుతూ ఉన్నప్పుడు చిన్నప్పుడు ఆయన గురించి అన్న ఒక మాట ఏంటంటే, మనుషుల దయ్యందును దేవుని దయ్యందును వర్ధిల్లేను అని వ్రాయబడి ఉంటుంది కదా. నిన్న కాక మొన్న ఏం జరిగింది? ఉపాధ్యాయుల దినోత్సవం ఏదో జరిగింది కదా కదా టీచర్స్ డే. మరి టీచర్స్ డే ఎలా వచ్చింది? గురువులుగా వారు పిల్లలను ఉన్నతమైన స్థానాల్లో నిలబెడుతున్నందువల్లే వాళ్ళని మనం గౌరవిస్తున్నాం, అవునా కదా? అందుకనే ఇటువంటి గౌరవం మన పిల్లలకు కూడా ఒకరోజు దక్కేటట్లుగా ఉండాలంటే ఉన్నతమైనటువంటి చదువులలో పిల్లల్ని ఉంచాలి. ఈ విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు. లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న కూలి పనులు కొనసాగటం వల్ల క్రైస్తవ్యానికి కానీ లేకపోతే దేవునికి కానీ అవమానం తెచ్చిపెట్టినటువంటి వాళ్ళం అవుతాం. అందుకనే మనం ఉన్నతంగా బతకాలంటే కనుక దేవుడు చెప్పినటువంటి ఒక మంచి మాట ఏంటంటే, తల్లి ఒడి అనుభవం అవసరం, అక్కడ దేవుని గుడి అనుభవం అవసరం, చదువుల బడి అనుభవం కూడా ఎంతో అవసరం. ఈ అనుభవాలతో మనం అంటూ ఉంటే మనం ఏ రీతిగా నేను దేవుని నామాన్ని మహిమపరచగలం, మనుషులందు గనపరచబడగలం, మనల్ని మనం నిలదొక్కుని బ్రతకగలం. ఇట్టి గొప్ప ధన్యత మరి ప్రియబిడ్డ రవికిషోర్ బాబుకి దేవుడు అనుగ్రహించాలని, అలాగే ఎవరైనా ఇంకా బలహీనంగా ఉండేటటువంటి బిడ్డలు ఎవరైనా ఉంటే కనుక అటువంటి వారు కూడా ఉన్నతమైనటువంటి స్థానాల్లో నిలబడగలిగినట్లుగా దేవుడు గొప్ప ఆశీర్వాదాలు అనుగ్రహించి బలపరచును గాక. ఆమేన్.